జనరల్ స్టడీస్లో భాగంగా ఇప్పుడు మనం group one, group two, group three, D A O ఈ ఏ ఎగ్జామ్లో అయినా ఈ క్వశ్చన్స్ అనేటివి వచ్చే అవకాశం ఉంటుంది. ఒక్కసారి వాటిని చూద్దాం. ఇవి అన్నీ. ఫస్ట్ క్వశ్చన్, మహిళలకు ఓటు హక్కు కల్పించిన దేశం, తొలి దేశం ఏది? New Zealand, eighteen ninety three. మహిళలకు ఓటు హక్కు కల్పించిన తొలి దేశం ఏది? న్యూజిలాండ్. ఏ సంవత్సరంలో అంటే ఎయిటీన్ నైంటీ త్రీ. తొలి ఆర్టిఫిషియల్ శాటిలైట్ తొలి ఆర్టిఫిషియల్ శాటిలైట్ ఏది అంటే Sputnik one. Next question, America తయారు చేసిన తొలి శాటిలైట్ ఏది? ఎక్స్ప్లోరర్ వన్, నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో తయారు చేసింది. ఫోర్త్ క్వశ్చన్, మానవుడు ప్రయాణించిన తొలి వ్యోమ నౌక వోస్తక్ వన్. నెక్స్ట్ క్వశ్చన్, తొలి ప్రైవేట్ వ్యోమ నౌక spaceship one, two thousand four. Sixth question, అంతరిక్షంలోకి పంపిన తొలి జీవి అంతరిక్షంలోకి పంపిన తొలి జీవి ఏది? మానవుడు కాకుండా వెళ్ళిన ఇంకొక జీవి ఏది అంటే లైకా అనే కుక్క. ఇక్కడ ఉంది లైకా అనే కుక్క. ఏ సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల యాభై ఏడులో స్పుత్నిక్ టూ నౌక ద్వారా పంపించిండ్రు. మరి ఏ దేశం పంపించింది అనేది ఒకసారి మీరు కామెంట్లో చెప్పండి. సెవెంత్ క్వశ్చన్, తొలి communication satellite. Answer early bird nineteen sixty five. Next, తొలి భూగర్భ రైల్వే వ్యవస్థ ఎక్కడ అంటే లండన్లో. నైన్త్ క్వశ్చన్, తొలి యాంటీబయాటిక్ డ్రగ్ తొలి యాంటీబయాటిక్ డ్రగ్ ఏది? పెన్సిలిన్. వీటిని ఎవరు కనుక్కున్నారు అంటే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కనుక్కున్నారు. ఇవి ఆల్రెడీ మీకు తెలిసిన క్వశ్చన్స్ ఉండొచ్చు, కానీ ఒక్కసారి చూసుకుంటే బెటర్ ఎగ్జామ్ పర్పస్లో.